ఈ మందిరమునకు మందిరానికి దేవాలయానికి చిన్న తేడా ఉంటుంది. దేవాలయానికి మందిరానికి చిన్న తేడా ఉంటుంది. సొలొమోను కట్టినటువంటిది దేవాలయం అన్నారు. అర్థమవుతుందా? ఎందుకంటే అది దేవుడు నివసించే స్థలం, నేను నివసిస్తాను అన్నాడు. అందులో పని వేరు, ఇప్పుడు మందిరాల్లో జరుగుతున్న పని వేరు. ఈ రెండింటికి వ్యత్యాసం ఉంది. ఏమిటి ఈ వ్యత్యాసం అంటే, ధర్మశాస్త్ర కాలములో దేవాలయం అని పిలువబడింది. కారణం ఏమిటంటే కారణం ఏమిటంటే దేవుడు మనుషుల యొక్క పాపాన్ని పరిహరించడానికి, మనుషుల యొక్క పాపాన్ని క్షమించడానికి ఆ రోజుల్లో గొర్రెల రక్తం, ఎద్దుల రక్తం, కోడెల రక్తం, గువ్వల రక్తం అవసరమై ఉంది. ఆ రక్తం చిందించడానికి బలిపీఠాన్ని కట్టేవారు. ఆ బలిపీఠం మీద అర్పణ అర్పించిన తర్వాత లోపలికొచ్చి దైవజనులు వారి కొరకు చెయ్యాలి. మూడు భాగాలుగా ఉంటుంది. ఆ కుర్చీలేసిన స్థలం దగ్గర బలిపీఠం ఉంటుంది. అక్కడ లేవీలు పనిచేస్తారు. మీరు కింద కూర్చున్న స్థలంలో అది పరిశుద్ధ స్థలం అంటారు. అక్కడ రొట్టెల బల్ల ఉంటుంది, దీపస్తంభం ఉంటుంది, ధూప వేదిక ఉంటుంది. ఆవరణం, అది ఆవరణం. ఇక్కడ నిబంధన మందస్సం ఉంటుంది. ప్రియులారా, మీరు గమనించాలి, ఇక్కడ నిబంధన మందస్సం ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి ప్రజలందరి పక్షాన నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తాన్ని తీసుకొని ప్రధాన యాజకుడు దీని మీద ప్రోక్షించి ప్రజలని క్షమించమని ప్రభువుని వేడుకుంటారు. ఆ నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తమును బట్టి ప్రజలను దేవుడు క్షమిస్తాడు. ఇది క్రమం, జరుగుతున్న క్రమం. దీన్ని అతి పరిశుద్ధమైన స్థలం అంటారు. దీంట్లోకి ఎవడైనా అపవిత్రుడు గాని ప్రవేశిస్తే వెంటనే చచ్చిపోతాడు. ఎందుకంటే అక్కడ దేవుడు నివసించే స్థలము, దానినే దేవాలయం అన్నారు. ఆ టైంలోనే దేవాలయం పక్కనే ఎవరైనా ఇల్లు కట్టుకుంటే ఆ ప్రభావం ఉంటుంది, నష్టపోతారు అని చెప్పేవారు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఆ నీడ కూడా పడకూడదు అనుకునేవారు. ఆ వదంతే ఇప్పటి వరకు చాలా కాలం జరుగుతూనే వస్తుంది. అది చాలామందికి ఇంకా అర్థం కాలేదు. ఇది ఈ క్రమం ఇలా జరుగుతుంది పాత నిబంధన కాలంలో. అందుకనే ఆ టైంలో ఆ మందిరాన్ని దేవాలయము అన్నారు. దయచేసి మీరు గమనించాలి, రెండు వేల సంవత్సరాల క్రితం పరమాత్ముడైన దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆలోచించి ఎన్ని గొర్రెలు, ఎన్ని ఎన్ని మరి మేకలు, ఎన్ని ఎద్దులు వధించాలి, అయినా అంతంత మాత్రమే, అయినా ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే ఇది వర్తిస్తుంది, ప్రపంచ మనుషుల కొరకు, మన మానవ జాతి అంతటి కొరకు పరమాత్ముని రక్తము చిందించవలసినటువంటి అవసరం ఉంది కదా అని ఆయనే ఆయనే నిర్దోషమైన గొర్రెపిల్లగా కన్యక గర్భాన ఆయన పురుషునితో సంబంధము లేకుండా ఒక సామాన్యమైనటువంటి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. హల్లెలూయా. ఆయన పుట్టిన పుట్టిన వెంటనే ఆయన పరిచర్య చేస్తున్న టైంలో ఒక ప్రవక్త ఏమన్నాడంటే, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఆయనను వెంబడించండి, మీ పాపాలు క్షమించబడతాయని బాప్తిస్మిచ్చే యోహాను అనే ప్రవక్త ఏలియా ఆత్మ కలిగినటువంటి వాడు ఆయన్నే చూపించాడు. ఈయన ఈ లోకములోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలే బ్రతికాడు. తల్లిదండ్రుల దగ్గర ఎలా బ్రతకాలో, ఎంత తండ్రికి తోడ్పడాలో, తల్లిని ఎలా ప్రేమించాలో, ఊళ్ళో సాక్ష్యం ఎలా కలిగి ఉండాలో బ్రతికి చూపించాడు. బ్రతికి చూపించాడు. చిన్నప్పుడు చెడిపోయి గంజాయిలు తాగి ఏ ఎదవేశాలన్నీ వేసి తర్వాత దేవుడు అయిపోలేదు. ఎవరిని చంపలేదు, ఎవరిని కొట్టలేదు, ఎవడికి అన్యాయం చేయలేదు. ఒక మానవత్వం కలిగిన మనిషి ఎలా బ్రతుకుతాడో అలా బ్రతికాడు ముప్పై సంవత్సరాలు. తర్వాత దేవుడు ఎలా ఉంటాడో మూడున్నర సంవత్సరాలు చూపించాడు. దేవుడు ఎలా ఉంటాడో చూపించాడు. ఎంతగా ఎంత చక్కగా చూపించాడంటే, పక్షివాయం కలిగిన వారిని లేపి నడిపించాడు. పుట్టుకతో పుట్టుకతో మధ్యలో కన్ను పోతే మనకు కన్ను ఇస్తారు, పుట్టుకతో గుడ్డోడికి ఎవడు కన్ను ఇవ్వడు. పుట్టుకతో గుడ్డివాడిని చూపించాడు, పుట్టుకతో కుంటివాడిని నడిపించాడు, పుట్టుకతో చెవిటివాడిని వినిపించాడు. అర్థమవుతుందా? చచ్చిపోయి నాలుగు రోజులైపోయిన కుళ్ళి కంపు కొడుతున్నటువంటి శవానికి జీవం ఇచ్చాడు. ప్రకృతి, సముద్రం, గాలి, నీరు, అలా ప్రకృతి అంత విరుద్ధమైపోతే దాన్ని నిమ్మలపరిచాడు. అంటే దేవుడు ఇలా ఉంటాడు అని చూపించాడు. ఆయన తనంతడు తానే ప్రాణం పెడతానని చెప్పాడు కదా, తనంతడు తానే ఇష్టపూర్వకంగా గొల్గొతా కొండపైన ఆయన చనిపోయాడు. సిలువలో సిలువలో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఒక కార్యం జరిగింది. ఏమిటంటే, ఊరు బయట ఉన్నటువంటి గొల్గొతా కొండ మీద కపాలమనే స్థలములో యేసు ప్రభు మరణిస్తే, ఊర్లో సియోను కొండ దగ్గర ఉన్నటువంటి దేవాలయములో ఉన్న తెర పై నుండి కిందకు చిరిగిపోయిందట.
కొంతమంది ఒక మాట అనుకోవచ్చు, తెర చిరిగిపోవడానికి కారణం భూకంపం వచ్చి ఉండొచ్చు కదా అని. భూకంపం వస్తే కింద నుండి తెర చినిగిద్ది, పై నుండి చినగదు. అర్థమవుతుందా? భూకంపం వస్తే ఎటు నుండి తిరిగిద్ది తెర? కింద నుండి తిరిగిద్ది. పై నుండి ఎలా చిరిగిద్ది? పై నుండి చింపేది ఒకటే. రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ, రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, మనం ఎవరి దగ్గరైనా ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకుంటే, అప్పు తీసుకున్న తర్వాత దాన్ని కట్టలేనప్పుడు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిన తర్వాత వాడు నిలేసినప్పుడు, నా దగ్గర డబ్బులు లేనప్పుడు మా నాన్న వచ్చి కడతాడు ఆ లక్ష రూపాయలు వడ్డీతో సహా. అప్పుడు నోటు ఎవరికి ఇస్తాడో? మా నాన్నకి ఇస్తాడు. మా నాన్న డబ్బులు కట్టాడు కనుక నోటు ఎవరికి ఇస్తాడు? మా నాన్నకి ఇస్తాడు. మా నాన్న ఆ నోటుని కింద నుంచి చించుతాడా, పైన నుంచి చించుతాడా? మీరు ఎప్పుడైనా నోటుని కింద నుంచి ఎట్లా చించుతాడు ఎవడైనా? అంటే మానవ జాతికున్న అప్పు తీర్చిన వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు. పాపపు అప్పు, బానిసత్వము నుంచి విడిపించబడ్డాం. ఎవడైతే మనకి కాబోలు వడ్డీ ఇచ్చి మనల్ని పట్టుకున్నాడో దుర్మార్గుడు ఒకడు, పాపిష్టి ఆశలు చూపించి మనల్ని బానిసలుగా చేసుకున్నాడే, వాని బానిసత్వము నుంచి ప్రభు విడిపించాడు. ఓకే, రెండు. ఇప్పుడు ఇక్కడ రెండో విషయం ఏమిటంటే, మూడు భాగాలుగా ఉన్నటువంటిది ఇది మూడో భాగం. ఇది అతి పరిశుద్ధ స్థలం. ఇందులోనే కూర్చున్నారు అయ్యగారులందరూ, స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. వీళ్ళు కూర్చున్న స్థలం ఏంటది? అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు ఇంత ధైర్యంగా వీళ్ళు కూర్చున్నారంటే ఎప్పుడో లేచిపోలేదు అతి అతి పరిశుద్ధ స్థలం అయితే. హల్లెలూయా. తాడుబట్టు లాగాల్సి వచ్చేది, కుక్కల పిల్లలు కుక్క పిల్లలు లాగినట్టు. ఇది పరిశుద్ధ స్థలమే, ఇది అతి పరిశుద్ధ స్థలం కాకుండా పోయింది ఇప్పుడు. ఎందుకు అంటే ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి నిబంధన మందసం, దేవుడు నివసించే ఈ నిబంధన మందసం ఉండేది కదా, ఆ స్థలం ఇప్పుడు పరలోకానికి ట్రాన్స్ఫర్ అయిపోయింది. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు భూమి మీద రెండు స్థలాలే ఉంటాయి, రెండే రెండు భాగాలు ఉంటాయి. ఏ మందిరం చూసినా మూడు భాగాలు ఉండవు. ఆవరణం, పరిశుద్ధ స్థలం. ఇప్పుడు మీరు నిల్చున్న వేదిక ఏంటి చెప్పండి? పరిశుద్ధ స్థలం. మీరు కూర్చున్నది ఆవరణం. ఆవరణం. మందిరంలో ఎన్ని భాగాలు కట్టారు? రెండు భాగాలు. బలిపీఠం ఉన్నది, పుల్పీఠం ఉన్నటువంటిది పరిశుద్ధ స్థలం, కూర్చునేది ఆవరణం. ఈ ఆవరణాన్ని ఏమంటారంటే ఇది సమస్త జనులకు ప్రార్థనా మందిరము. ఈ ఆవరణములోనికి పాపులు రావచ్చు, పరిశుద్ధులు రావచ్చు, మంచివారు రావచ్చు, చెడ్డవారు రావచ్చు, త్రాగుబోతు రావచ్చు, వ్యభిచారి కూడా రావచ్చు. ఎందుకు రావచ్చు? హాస్పిటల్కి ఆరోగ్యవంతులు వెళ్తారా, అనారోగ్యవంతులు వెళ్తారా?
ఎందుకు వెళ్తారు అనారోగ్యవంతుడు హాస్పిటల్కి? బాగుపడ్డానికి. ఇప్పుడు తాగుబోతుడు చర్చికి ఎందుకు వస్తాడు? మరి వాడు బాగుపడ్డానికి వచ్చే నువ్వేంటి తాగొచ్చావేంటి చర్చికి అంటావు? నువ్వు ఒకప్పుడు అది కాదు, నువ్వు కూడా బాగుపడ్డావు కదా. బాగుపడడానికి వచ్చే స్థలమే దేవుని మందిరము యొక్క ఆవరణం.